ఒక్క ఇంట్లోనే ఇద్దరికి కొలువులు వేస్తే ఎట్లుంటది పానం? అబ్బో చెప్పలేని సంబూరం, సంతోషం గుండె నిండి పొంగిపోతుంది కదా. కానీ మరి ఏకదానిగా గిల్లింటే ఎంతమందికి వచ్చిన కొలువులు అంటే ఇక ఇంద.
వారేవా, మనం ఇప్పటిదాకా ఏమి విన్నాములా, ఒకే కుటుంబంలో ఐదారుగురు సర్కారు కొలువులు కొట్టిర్రు అనంగా విన్నాం. కానీ ఇప్పుడు ఒకే కుటుంబంలో రాజకీయ పదవులు కొట్టిర్రు అనేది మాత్రం ఇప్పుడు వినవలసి వస్తుందిరా. ఇక ఉత్తరప్రదేశ్లో ఎస్పీ పార్టీ నుంచి akhilesh yadav, ఆయన భార్య dimple yadav, ఇద్దరాలు మొగలు లోక్సభలో అడుగు పెట్టబోతుర్రట. ఒరకు మళ్ళీ వీళ్ళకు తోడు akhilesh yadav అన్న అట, ఒరిక ఆయన ధర్మేంద్ర యాదవ్ అట, అక్షయ్ యాదవ్ అట, ఆదిత్య యాదవ్ అట, వీళ్ళు కూడా ఎంపీలుగా గెలిచి లోక్సభలో అడుగు పెట్టబోతున్నారట. నుల్లా హబ్బరకొండ. మొత్తం మీద ఒకే కుటుంబం నుంచి ఐదుగురు ఎంపీలుగా గెలిచి ఇగో పార్లమెంటులో ఇగో మరి పతార సంపాదించుకోరు వాళ్ళు. అంటే చూడు అదృష్టం చల్లకుండా ఎట్లా కలిసి వచ్చిందో వీళ్ళకు అదృష్టము.